హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 274. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఇప్పుడు ఇంత జరిగింది కాబట్టి మా ఇంట్లో వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకుంటారో లేదో అని ముందే నా మెడలో తాళి కట్టారు అంతే కదా, మీ విధవ తెలివితేటలన్నీ నాకు అర్థమైపోయాయి అని సారిక అతడిని కొడుతూనే ఏడుస్తూ ఉంటే ఆమె రెండు చేతులు గట్టిగా పట్టుకొని, ఒసే ఒసే ఆగవే, నా పోలీస్ జాబ్ వల్ల ఇన్ని గొడవలు అంటున్నావు, మరి ఆ జాబ్ వల్లే కదా మన ఇద్దరం కలిసాం ఆ రోజు, ఆ వెధవల నుండి కాపాడింది నేనే కదా ఆ రోజు, ఆ రోజు నుండే కదా తమరు నా వెనకాల పడడం మొదలుపెట్టారు, మరి అదంతా ఏంటి, అప్పుడు నా పోలీస్ జాబ్ గుర్తు రాలేదా తమరికి అని జీవన్ బాబు అడుగుతూ ఉంటే, అప్పుడు గుర్తు రాలేదు, ఇప్పుడే గుర్తొచ్చింది చాలా అని అంది సారిక కోపంగా. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను తీసుకొచ్చాను, నా భార్యగా చేసుకున్నాను, ఇంకా ఎన్ని ఉన్నాయో, అమ్మో ఇంకా ఎన్ని సంవత్సరాలు ఆగాలి, పెళ్ళికి గ్రాండ్గా చేసుకోవాలి, రిసెప్షన్ గ్రాండ్గా చేసుకోవాలి, తొక్క తోలు తోటకూర ఇవన్నీ అనుకున్నాను. కానీ ఆ దేవుడు మన పెళ్ళి ఇలా సింపుల్గా జరగాలి అని రాసి పెట్టినప్పుడు ఇక మనం ఏం చేస్తాంలే. అయినా నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా, ఇప్పుడు మనం వైఫ్ అండ్ హస్బెండ్ అన్న ఫీల్ ఎంత కిక్ ఇస్తుందో తెలుసా నాకు అని జీవన్ గట్టిగా సారికాని హత్తుకొని ఆమెను ఊపేస్తూ ఆమె బుగ్గల మీద ముద్దు పెడుతూ ఉంటే, ఐస్ చేయడానికి ట్రై చేయకండి నన్ను అని అంది సారిక. నిన్ను కాకపోతే ఇంకెవరిని ఐస్ చేస్తానే నేను అని చెప్పి ఆమెతో 10 తిట్లు 20 దెబ్బలు పడి ఆ తర్వాత కాళ్ళ వేళ్ళ పడి ఆమెను బుజ్జగించి అప్పుడు ఆమె అలక కోపం అన్నీ తీర్చేసి సారికాని నార్మల్గా చేసేశాడు జీవన్ బాబు. చిన్నోడి బారసాల మిస్ అయ్యాం కదా, వాడి 21 రోజు కూడా నేను లెక్క పెట్టుకున్నాను, వాడి ఫంక్షన్ కోసం డ్రెస్ కూడా కొనుక్కొని పెట్టుకున్నాను తెలుసా, వాడి ఫంక్షన్ మిస్ అయ్యాను నేను అని సారిక చెప్తూ ఉంటే, అక్కడికి వెళ్ళాక ఇద్దరం వెళ్ళి వాడికి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేద్దాంలే, నేను ఆల్రెడీ కొన్ని పంపించాను, కానీ నువ్వేమైనా ఇవ్వాలి అనుకుంటే మళ్ళీ కొనుక్కొని తీసుకెళ్దాంలే అని చెప్పాడు జీవన్. లోపల కొత్త కపుల్స్ మాట్లాడుకుంటూ ఉంటే బయట ఇక వియ్యంకుల వాళ్ళు ఎలాగో పెళ్ళి అలా గుళ్ళో జరగాలని రాసి పెట్టి ఉంది కాబట్టి అయిపోయింది వదిన, ఇక పిల్లల ఫంక్షన్ రిసెప్షన్ అయినా కూడా గ్రాండ్గా చేయాలి కదా, హైదరాబాద్లో చేద్దాం రిసెప్షన్, ఇక్కడ ఊర్లో అయితే ఎవరు రారు, ఇబ్బంది పడతారు అందరూ, పైగా రుద్ర వాళ్ళ కుటుంబం అంటే జీవన్కి బాగా ఆప్తులు, మాకు కూడా అనుకోండి, హైదరాబాదులో అయితే వాడి డ్యూటీలో తెలిసిన వాళ్ళందరూ కూడా వస్తారు కదా, మీరేమంటారు? ఏమైనా పూజలు వ్రతాలు ఏమైనా ఉంటే ఇక్కడ జరిపించేసి రిసెప్షన్ అక్కడ చేద్దాం వదిన గారు.
అని ఇద్దరు వియ్యంకులు మాట్లాడుకొని ఇక రిసెప్షన్ గ్రాండ్గా జీవన్ వాళ్ళ ఇంట్లోనే చేయాలి అని ఫిక్స్ అయ్యి మరుసటి రోజు పంతులు గారిని పిలిచి అదే రోజు వ్రతం బాగుందని చెప్పాక ఇద్దరిని ఉదయాన్నే గుడికి తీసుకొని వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలు అయిపోయాక ఇంటికి వచ్చిన తర్వాత వ్రతం కూడా జరిపించేసి మరుసటి రోజే అందరూ హైదరాబాద్కి జీవన్ ఉండే ఇంటికి చేరుకున్నారు. ఇక అందరికీ పెళ్లి సడన్గా జరిగిపోయింది, రిసెప్షన్ 2 రోజుల్లో ఉంది అని చెప్పి జీవన్కి తెలిసిన వాళ్ళందరికీ అలాగే అతడి డ్యూటీలో ఫ్రెండ్స్ అందరికీ చెప్తూ రుద్ర వాళ్ళ ఇంటికి మాత్రం స్వయంగా అతడే వెళ్ళాడు వాళ్ళ రిసెప్షన్కి ఇన్వైట్ చేయడానికి అందరినీ. జీవన్ వస్తూ ఉండడంతోనే ఇద్దరు బారసాలకి లేకుండా అయిపోయారు కదా అత్తయ్య మావయ్య అని మీనాక్షి గారు అతడిని చూడంగానే కోపంగా అన్నారు. ఈ కొత్త పెళ్లి కొడుకుకి అల్లుడి ఫంక్షన్ రావడానికి తీరిక దొరకలేదులే అమ్మ అని రుద్ర సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఆరామ్స్గా అంటాడు. రుద్ర కొత్త పెళ్లి కొడుకు అన్న మాటకి అందరూ ఆశ్చర్యపోతే కొత్త పెళ్లి కొడుకు ఏంటి నాన్న అని అడిగారు మనోహర్ గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.